సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నీవు ఆశపడినది, నీవు కోరినది, నీవు వెతుకుతున్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. ఇవన్నీ నీకు చేర్చడానికే నీ వారాహి అమ్మ నీ దగ్గరికి వచ్చాను అని వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు వారాహి అమ్మ సందేశము వినే ముందు ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వస్తే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. వారాహి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. గెలుపు వచ్చిందంటే సంతోషంగా తీసుకో, ఓటమి వచ్చిందంటే ఓపికగా ఉండు. ఆ ఓటమి గెలుపుదారి నేను వేస్తానమ్మా. మంచివారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ కష్టపడి శ్రమిస్తే తప్పక గెలుపు నీ ఇంట్లోకి చేరుతుంది. అంటే నీ పని ద్వారా నువ్వు పడ్డ కష్టం, బాధ అన్నిటినీ కూడా నీ వారాహి అమ్మ దూరం చేస్తుంది. విధికి భయపడి దూరంగా పోనవసరం లేదు బిడ్డ. నీవు అనుకున్నవన్నీ కూడా, నీ సమస్యలన్నీ కూడా తరిమికొట్టి మంచి భవిష్యత్తును నీకు ఇచ్చేది నీ వారాహి అమ్మే. నీ బాధ్యత నాది తల్లి. నీ జీవితంలో సమస్యలను చూసి భయపడి పారిపోవద్దు, దూరంగా వెళ్ళకు. అన్ని సమస్యలకు పరిష్కారం చూపి నువ్వు కోరిన కోరికను నీకు అందిస్తూ ఉంటానమ్మా. ఇదిగో ఈ క్షణం నువ్వు బాధపడుతున్న కష్టకాలం అంతా కూడా దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని అందిస్తాను బిడ్డ. ఏమి పుట్టక పుట్టాను అమ్మా అని ఈరోజు నీవు దిగులు పడకమ్మా. ఇంకా జన్మ ఉందా లేదా అని ఆలోచన చేయకుండా దొరికిన ఈ జన్మని సంతోషంగా జీవించు. నీవు నా దగ్గర ఒక కోరిక పెట్టి అది నెరవేరలేదు అని ఆలస్యం అవుతుంది అంటే అందులో ఏదో ఒక మర్మము ఉందని, నీకు ఒక ఆపద లాంటిది వస్తుందని గుర్తుంచుకో తల్లి. నీకు కావాల్సింది పూర్తిగా మంచిగా ఇవ్వాలని ఆలస్యం చేస్తున్నాను, అది నీవు తెలుసుకోవాలి తల్లి. ధైర్యంగా ఉండు. నీకు అవసరమైతే నీకు తప్పకుండా ఇస్తాను. ఎప్పుడూ కూడా నర్పవి నర్పవి ఇలా రా నర్పవి అని నా నామాన్ని జపించడం వల్ల నీ సమస్యలన్నీ కూడా తీరి నీకు అదృష్టం చేరుతుంది. కాలం నీకు దొరికిన శాశ్వత సొత్తు. అది అందరికీ నేను సమానంగానే ఇస్తానమ్మా. అంతేకాని కాలాన్ని వృధా చేసేవారికి సంపదలు దొరకవు. ఇది ఎవరైతే సరిగా వినియోగించుకుంటారో, కాలాన్ని వృధా చేయకుండా ఆ కాలాన్ని వారి ఎదుగుదల కోసం ప్రయత్నించి ఉపయోగించుకుంటారో వారికి మాత్రమే నిరంతరమైన సొత్తును సంపదను ఇస్తున్నానమ్మా. నువ్వు కాలాన్ని సరిగ్గా వినియోగించుకుంటే ఎవరి ముందు కూడా నీ జీవితంలో తలదించుకోవు తల్లి. ఈరోజు నీ జీవితంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, జరగబోయేది అన్నీ కూడా నా అనుమతితోనే, నా కనుసైగలలోనే జరుగుతుందని తెలుసుకో తల్లి. నా ఆశీర్వాదం వల్లే జరిగిందమ్మా అంతా కూడా. నీకు మంచే జరుగుతుంది. అవసరం లేకుండా దిగులు పెంచుకోకు. జరగబోయేది జరిగిపోయిన దాని గురించి బాధపడి దిగులు చెందకు. నీ వారాహి అమ్మ దారి చూపే మార్గదర్శి. నీకు ఆ మార్గదర్శిగా ఉంటానమ్మా. సంతోషం దుఃఖం అనేది మనిషికి రెండు కళ్ళు లాంటివి. సంతోషం దుఃఖం రెండూ ఉంటేనే ఆ జీవితం పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకుండా ఇంకొకటి రాదు. అలా మీరిన సంతోషం, భరించలేని దుఃఖం రెండూ కూడా నీలో ఉంటాయి. కానీ రెండూ చాలా బలమైనవి. అవి ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. దేనికి సిగ్గుపడాలి అంటే అనవసరమైన విషయాలు చేసినందుకు సిగ్గుపడాలి. చెడు విషయాలు, ఇతరులను బాధించే విషయాలు చేసినప్పుడు సిగ్గుపడాలి. ఎవరితోనైనా చెడ్డ మాటలు చెప్పినప్పుడు సిగ్గుపడాలి. అలాంటివి మనసులో తట్టుకోలేనంత బాధ వస్తే ఒంటరిగా ఏడ్చేయి, ఎలాంటి తప్పు లేదు. వేరొకరి ముందు జాలి కోసం కన్నీళ్లు పెట్టుకోవద్దు. అదే నీ బలహీనత అవుతుంది. నిన్ను ఇతరుల దగ్గర చులకన పడటానికి కూడా అదే కారణమవుతుంది. కాబట్టి ఏదైనా కష్టం వచ్చినప్పుడు నీ వారాహి అమ్మని నా దగ్గర చెప్పుకో తల్లి. నీ కన్నీటిని నేను తుడుస్తాను, నీ కష్టాన్ని కడతెరుస్తాను, నీకు అదృష్టాన్ని అందిస్తానమ్మా. నీకు అదృష్టాన్ని అందించడానికే నీ వెంట నేను ఎంతగా తిరుగుతున్నాను తల్లి. ఇంకా బాధపడనవసరం లేదు, అంతా మంచే జరుగుతుంది. నీ వారాహి అమ్మైన నేను నీ వెంట ఉండగా నీకు దిగులు ఎందుకు చెప్పమ్మా అని వారాహి అమ్మ ఈరోజు మనకు చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారండి. నువ్వు దిగులు పడకు, కష్టించి పనిచేయి, నీకు విజయము తప్పకుండా లభిస్తుంది. ఎవరినీ కూడా దూషించకు, ఎవరికీ చెడు తలపెట్టకు. నీకు ఎవరైనా చెడు చేసినా వాళ్ళ కర్మకి వాళ్ళని వదిలివేసాయని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరికీ తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.